తిరుమలలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. తిరుపతి చరిత్రలోనే మరువలేని రోజుగా ఈ సంఘటన ఉంటుందనే చెప్పాలి. అసలు ఈ సంఘటన ఎలా జరిగిందన్నది ఒక్కసారి పరిశీలిస్తే, Vaikunta ekadasi సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనానికి టోకెన్లు ఇవ్వడానికి ఏర్పాటు చేసిన కౌంటర్ల వద్ద ఈ తోపుసలాట జరిగింది. వచ్చిన వారిని వచ్చినట్టుగా లైన్లో పంపించకుండా వేల మంది ఉన్నప్పుడు ఒక్కసారిగా గేట్లు తెరవడంతో ఈ తొక్కిసలాటకు దారితీసింది. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు వేలాది మంది భక్తులు వస్తే వారందరినీ పద్మావతి పార్కులో నిర్బంధించారు. కనీసం మంచినీళ్ళ సదుపాయం కూడా ఇవ్వలేదని అక్కడికి వచ్చిన వారు చెబుతున్నారు. ఉదయం నుంచి అక్కడే ఉండి కనీసం మంచినీళ్ళ సదుపాయం కూడా లేకపోవడంతో అక్కడికి వచ్చిన భక్తుల్లో ఒక వ్యక్తి అస్వస్థకు గురవుతే ఆ వ్యక్తిని హాస్పిటల్కు తీసుకెళ్లడానికి ఒక్కసారిగా గేట్లు ఓపెన్ చేశారు. దీంతో అక్కడ ఉన్నవారు టోకెన్లు ఇవ్వడానికి గేట్లు తెరిచారనుకుని ఒక్కసారిగా ముందుకు వెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో తొక్కిసలాట జరిగి 6 మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా పదుల సంఖ్యలో గాయాల పాలు అయ్యారు. ఈ సంఘటనపై TTD chairman BR Naidu స్పందించిన తీరుపై కూడా ఇప్పుడు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. BR naidu గారు నిన్న మీడియాతో మాట్లాడుతూ పూర్తిగా ఇది అధికారుల వైఫల్యం అనే విధంగానే మాట్లాడారు. అంతేకాకుండా గొడవలు జరుగుతాయని ముందే సమాచారం ఉంది అంటూ కూడా TTD chairman BR Naidu మాట్లాడారు. చైర్మన్ గారికి ముందుగానే గొడవలు జరుగుతాయన్న సమాచారం ఉన్నప్పటికీ ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏదో అనుకోకుండా జరిగిందంటే అది యాక్సిడెంట్గా పరిగణించవచ్చు. TTD చైర్మనే ముందే సమాచారం ఉంది అంటున్నారంటే మరి ఎందుకు సరైన చర్యలు తీసుకోలేకపోయారు? అంతేకాకుండా ఇంకా ఇప్పుడు ఎవరూ చేసేదేమి లేదు అన్నట్టుగా కూడా BR naidu గారు మాట్లాడుతూ ఉన్నారు. అదే ఒకవేళ ysrcp ప్రభుత్వంలో jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు ఇదే సంఘటన జరిగి ఉంటే ఇలానే ఇది ఒక యాక్సిడెంట్ అని ఎవరు చేసేది ఏం లేదని ఊరికే ఉండేవారా? తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా ఇప్పుడు వ్యవహరిస్తున్నట్టుగానే అప్పుడు వ్యవహరించేదా? కాదు. నిజానికి తిరుమలని రాజకీయాలకు అతీతంగా ఉంచాలి. కానీ jagan mohan reddy అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఒక వర్గం మీడియా అక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా అది అప్పటి ముఖ్యమంత్రి jagan mohan రెడ్డికి ఆపాదించడం, ప్రతి తప్పుకు కారణం jagan mohan reddy అంటూ ప్రచారం చేయడంతోనే ఇలా తిరుమలకు రాజకీయాలు ఆపాదించాల్సిన పరిస్థితి వచ్చింది. సో చూడాలి మరి, ఇవాళ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కూడా బాధితులను పరామర్శించబోతున్నారు. దీనికి కారణమైన వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు అన్నది చూడాలి. అంతేకాకుండా చైర్మన్ అదేవిధంగా ఈవో రాజీనామా చేయాలన్న మాటలు కూడా సామాన్య ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. దీంతోపాటు ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏ దీక్ష చేస్తారు అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.